ఆగని గళం ప్రజాబలం AR five news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో గ్యాస్ ఆఫీస్ దగ్గర ఉన్న కాలనీ నందు ఉన్న చిన్న పిల్లలందరూ కలిసి వినాయక చవితి పండుగను పురస్కరించుకుని ఇంటింటా చందాలు వసూలు చేసి ఒక గణేష్ మండపం తయారు చేసి అందులో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు జరుపుకుంటున్నారు. విధి నిర్వహణలో భాగంగా అక్కడకు వెళ్లిన ముగ్గురు పోలీస్ కానిస్టేబుళ్లు పిల్లలను బెదిరించి మీకు విగ్రహం పెట్టడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు అంటూ డబ్బులు రెండు వేల రూపాయలు డిమాండ్ చేయగా వెయ్యి రూపాయలు వారి వద్ద నుంచి తీసుకుని ఎవరైనా అడిగితే డబ్బులిచ్చినట్లు చెప్పకూడదని ఎస్ఐ అడిగితే మాకు సంబంధం లేదు, కానిస్టేబుళ్లు ఎవరొచ్చినా మేము చూసుకుంటాం అంటూ అక్కడి నుంచి ఉడాయించారని అక్కడ గణేష్ మండపం ఏర్పాటు చేసిన చిన్న పిల్లలు మీడియా ముందు వాపోయారు.
పర్మిషన్
పర్మిషన్ లేదని వెయ్యి రూపాయలు తీసుకున్నాం.
ట్రాక్టర్ బాడుగ
ట్రాక్టర్ బాడుగ
ట్రాక్టర్ బాడుగ పెట్టుకున్నారు డబ్బులు.
పదహైదు నూరులు వెయ్యి రూపాయలు ఇప్పించాం.
ఎంత అడిగినారు మీరు? ఎంత ఇచ్చినారు?
రెండు వేలు అడిగింది, వెయ్యి రూపాయలు
ఇచ్చినారా? ఎస్ఐ
కాలనీలోకి పోయింటే వాళ్ళు ఏమి ఇచ్చేలే పోదని అంటే వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఎస్ఐ సార్కి చెప్పొద్దని చెప్పినారా?
ఎస్ఐ సార్ వస్తే మాకేం సంబంధం లేదు, కానిస్టేబుల్ ఎవరు రాము అని చెప్తున్నారు.
మీకు మీకు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
మే మేమే చందాలు వసూలు చేసుకుని సొంతంతా మేమే వేసుకుని చేసుకున్నాం.
అదే చుట్టుపక్కల ఇంట్లో అందరూ డబ్బులు వసూలు చేసుకుని పెట్టుకున్నారు వినాయకుడిని.
ప్రతి ఇంటికి ఆయన వేసుకుని
మాట్లాడండి, మాట్లాడండి, ఇంకోరు మాట్లాడండి.
మాకు రిసిప్ట్ గిన అంత లేదు.
రిసిప్ట్ ఇవ్వలేదా? డబ్బులు తీసుకొని డబ్బులు ఎవరు ఇచ్చినారా?
అది
ఎంత ఇచ్చినావు?
వెయ్యి.
వెయ్యి రూపాయలు ఇచ్చినావు. రిసిప్ట్ ఏమి ఇలా మీరు అడగలే రిసిప్ట్. డబ్బులు ఎందుకని అడగలేదా మీరు? డబ్బులు అడుగుతుంటే
లేదు, మా దగ్గర లేదు, పర్మిషన్ లేదు మీకు, దానికి డబ్బులు ఇమ్మని అడిగింటే ఇచ్చేసి.
డబ్బులు ఇస్తే పర్మిషన్ ఇస్తారంటున్నా?
లేదు.
లంచం
లంచం.
అట్లే పిల్లలందరూ తీసుకొని పోయినాక చాలా ఏడ్చారు.
మీరు ఏడుస్తారా? ఎవరెవరు ఏడుస్తారా?
అందరూ.
మరి మీరు ఎస్ఐ సార్ దగ్గర పోయి అడగకూడదా?
మాకు సంబంధం లేదు, మేమే ఇప్పించుకునేది. కానిస్టేబుల్ అయితే మా మేము చెప్పుతాము, ఎస్ఐ సార్ అయితే మాకు తెలియదు అని చెప్పి.
అంటే ఎస్ఐ సార్ వస్తే మా పైన చెప్పొద్దని అని చెప్తున్నాడు.
మీరే మాట్లాడుకోవాలని చెప్తున్నాను.
ఎస్ఐ సార్ వస్తే మీరే మాట్లాడుకోండి, మాకు సంబంధం లేదని చెప్పాను. ఆ. ఎవరెవరు ఏడుస్తారు మీరు? ఉం. ఏం పేర్లు మీ పేర్లు చెప్పండి.
పునీత్.
కుట్టి, పునీత్, మనోజ్,
ఉం.
శశాంక్, హేమంత్, దీక్షిత్, భాను, భాను కిరణ్, అజయ్, అజయ్,
ఉం. ఉం.
నందు.
ఉం. ఎంతమంది మీరు పిల్లలు అంతా కలిసి పెట్టిండే స్వామి? పదకొండు మంది. స్వామి ఎంత పడింది విగ్రహము?
ఏడు వేల ఐదు వందలు.
ఆ. మిగతా మిగతా ఎంత ఉండే అమౌంట్?
పదివేలు ఉన్నాను.
ట్రాక్టర్ బాడికి పూజలకి అది పెట్టుకోండి.
పదహైదు వేలు వెళ్ళింటే ఏడున్నర వెయ్యి గణేష్ పోయి మళ్ళీ మిగతా మనకి.
ఉం.
మిగతా మిగిలి ఇంక మూడు వేలు మిగిలింటే.
మూడు వేలు మిగిలింటే మూడు వేలలో రెండు వేలు అడిగినారు, రెండు వేల వెయ్యి ఇచ్చినారు, ఇంక వెయ్యి రూపాయలు మాత్రం మిగతా బ్యాలెన్స్ ఉంది. ఉం.